Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుడ్డు పెసరపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికైతే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. దాన్ని అయితే వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి వడపోసేసుకుందాము. చూడండి, ఇలా బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు పోపు దినుసులు వేసుకొని ఒకసారి కలిపెట్టుకోండి, ఆవాలు చిటపటనేంత వరకు. ఇలా కలుపుకునేసేసి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని అందులోకి వేసేసుకొని అవి వేపుకోవాలండి. చూడండి, ఇలా వేపుకునేసిన తర్వాత ఇందులోకి అయితే పెసరపప్పు తీసేసుకొని వేసుకుంటున్నాను. చూడండి, మనం కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పు అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే పెసరపప్పు బాగా వేపుకోవాలండి. ఇది ఎంత వేపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది కర్రీ అయితే. చూడండి, ఇలా బాగా చాలా ఒక కనీసం ఇంచుమించుగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేపుకున్నాను నేనైతే. బాగా వేగేంత వరకు ఇలా వేపుకోవాలి. అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకొని కల్లుప్పు వేసుకుంటున్నాను నేను ఇందులోకి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. టేస్ట్ కర్రీలలోకి కల్లుప్పు అనేది చాలా చాలా బాగుంటుందండి సాల్ట్ కన్నా. అది కూడా వేసేసుకొని బాగా వేపుకుంటున్నాను. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత మనకు అవి ఉడికేదానికోసం అనేసి వాటర్ పోసుకుంటున్నాను అండి. నేనైతే ఒక గ్లాసుకు ఉరువే పోసుకున్నాను నీళ్ళు. పోసేసుకొని గ్లాసు గ్లాసున్నర పోసుకున్నాను. మూత పెట్టేసుకొనేసి అవి బాగా ఉడికేంత వరకు వేపుకోవాలండి, ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతున్న స్టేజ్లోకి ఒకసారి కలుపుకునేసి మళ్ళీ ఇందులోకి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకొని వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా వేసుకుంటున్నాను నేను ఎగ్స్. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఒకే చోట వేసుకోకుండా ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసేసిన తర్వాత కలుపుకోకుండా అలాగే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టద్దండి, అలాగని హై ఫ్లేమ్ కూడా పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేపుకునేసేయండి. బాగా ఉడికిపోతుంది ఎగ్ కూడా. చూడండి, ఇలా ఎగ్స్ వేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూ మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇవాళ చేస్తారంట వాళ్ళ భాషలో అది.
చూడండి, మూత తీసి చూద్దాము. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే వీటిని అయితే రివర్స్ చేసుకోవాలి. తిప్పి వేసుకుందాము. వెనక పక్క కూడా బాగా ఉడుకుతుంది.
ఓయమ్మ, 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 ఇటైతే బాగా ఇటైతే బాగా ఎత్తుక- బాగా ఎత్తుకొచ్చి.
చూడండి, ఇలా బాగా నీట్గా చిన్నగా నిదానంగా తీసుకొని అన్నీ తిప్పుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకుందాం. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకొని కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి. వే పెస పెసరపప్పు కోడిగుడ్డు పెసరపప్పు కర్రీ రెడీ. ఇవి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది వేసి పంపించడానికి, తొందరగా అయిపోతుంది. నేనైతే మా పిల్లల లంచ్ బాక్స్ కానీ రెడీ చేశాను. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.